లేకపోతే పాకిస్తాన్ వారు ప్రాధేయపడ్డారనో మేము ఆపేశాం, చర్చలు జరిపాం, యుద్ధం ఆపేశాం. We want peace అని మీరు ఆపరేషన్ సింధూర్‌ని ఆపేరే గాని, ఆపరేషన్ కగార్‌ని మీరు చేస్తూ ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి ఎవరైతే, ఏ ఉద్యమకారులైతే ఈ మూల సంపద, మూల వనరులు మూలవాసులకే చెందాలి, ఫిఫ్త్ షెడ్యూల్ ఏమైతుందో దాన్ని అమలుపరచండి, 1 ఆఫ్ 70 యాక్ట్‌ని మీరు అమలుపరచండి, చేయండి అని యుద్ధం చేస్తున్నటువంటి నక్సలైట్స్ ఆపరేషన్ కగార్‌తో మీరు మమ్మల్ని చంపాలనుకుంటున్నారు. కానీ మేము శాంతి కోరుకుంటున్నాం. ఎందుకంటే యుద్ధంలో మేము నష్టామని కాదు, మేము ఆల్రెడీ ప్రాణాలు తెగించవచ్చాము ఇక్కడికి. అమ్మని, బాబుని, సమస్తాన్ని, సంపదని, ఇల్లుని, వాకిని, ఊరిని, వాడిని సమస్తాన్ని వదులుకొని వచ్చాము రైట్ జస్టిస్ కోసం. ప్రాణంకి మా భయం లేదు, ప్రాణం మిమ్మల్ని ప్రీతి లేదు. మా కోసం మిమ్మల్ని శాంతి జరపమంట్లా, మా కోసం మీరు కాల్పులు ఆపొద్దంట్లా. In the name of battle between you and we, అమాయక ఆదివాసులు చనిపోతున్నారు. ఆదివాసులు చావకూడదు, ఎవరూ చావకూడదు, బతకాలి అని మహోన్నత ఆశయంతో ఆ ఉద్యమకారులు శాంతి జరపండి అని విజ్ఞప్తి చేస్తే మీరు శాంతి జరపరా అండి? ఇదేం న్యాయం అండి? దాయాది దేశం పాకిస్తాన్తో మీరు చర్చలు జరిపారు, కానీ ఈ దేశంలో పుట్టిన ఈ భరతమాత బిడ్డలు ఎవరైతే ఉన్నారో మీరు కోరితే మీరు శాంతి జరపడం అనేది అమానవీయం, అమానుషం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆపరేషన్ కగార్‌ని ఆపి శాంతి జరపండి సార్. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, What the meaning of Operation Kagar? Kagar అంటే అంచు, అంతం. This is final war between Naxalites and the government అని మీరు ఛాలెంజ్ చేస్తున్నారంటే, who are the Naxalites? Who are the Naxalites? ఆకలి ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, పీడన ఉన్నంత కాలం అడిగినోడు నక్సలైట్, అడగనోడు all right. They are Naxalites. So what? But don't forget, they are the children of our country, the people of our country, our nation. మన భరతమాత బిడ్డలు వాళ్ళు. వాళ్ళ కోసం చర్చ సార్. నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఇంకో విషయం విజ్ఞప్తి చేస్తున్నా మీకు. మీరు హిందూ పార్టీ అంటారు, మీరు హిందువుల కోసం పనిచేస్తున్నాం అంటున్నారు, మన హిందూ దేశం అంటున్నారు మీరు. అలాంటి హిందూ దేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండ జరగాలి. ఎవరైనా చనిపోతే ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు పుట్టినా సరే, ఎవరు మరణించినా సరే అంత వాల్యూ ఇస్తారు. అలాంటి కర్మకాండ జరుపుకోవడానికి శంబాల కేశవరావు కెప్టెన్, దళపతి, మావోయిస్ట్ పార్టీ అధినేత, నాయకుడు, మీ యుద్ధ శాంతి ప్రక్రియ ప్రకారం అయినా సరే ఆయన మిసెస్ గారు వచ్చి, ఆయన బంధువులు వచ్చి